ATHMEEYA GODAVARI ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనతో నిత్య హైదరాబాద్ నుంచి ఉన్నారు. సో తను ఏదో మెడిటేషన్ అని చెప్తున్నారు, అదేంటో మనం డీటెయిల్ గా తెలుసుకుందాం. సో నిత్య, నువ్వు ఏం స్టడీ చేస్తున్నావు ఇప్పుడు?
సో నేను ఇప్పుడు ఇంటర్నేషనల్ సహజ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటున్నా.
ఓకే, ఏ క్లాస్?
7th complete అయ్యింది.
Okay, nice. So ఇంత చిన్న ఏజ్ లో నువ్వు మెడిటేషన్ చేస్తున్నావు, అసలు మెడిటేషన్ అంటే ఏంటిది, నీకు ఎలా పరిచయం?
Meditation is the way where you find the peace. అది మనకి పీస్ని ఇస్తుంది. మనం మెడిటేషన్ చేసేటప్పుడు మనకి థాట్లు ఏం రాకుండా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్ని బాధలు ఉన్న లోపల మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా సహజ యోగా చేస్తే లోపల నుంచి మనకి ఏదో శక్తి లాగా ఉంటుంది. ఆ శక్తినే మన కుండలిని శక్తి అంటాం. ఎప్పుడైతే ఆ కుండలిని శక్తి జాగృతం అవుతుందో అప్పుడు మన చుట్టూ పీస్ అనిపిస్తుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే, నువ్వు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటున్నావు. అంటే వేరే స్టూడెంట్స్కి నేను కంపేర్ చేసుకుంటే, ఎస్పెషల్లీ నా సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ చూస్తే you are very different. So అట్లా డిఫరెంట్గా నువ్వు ఎలా తయారయ్యావు?
All because of Sahaj Yoga. Because ఎప్పుడైనా మనం సహజ్ యోగా చేస్తే లోపల నుంచి ఒక ఆనందంగా వచ్చేస్తుంది. దాని తర్వాత మనకి బాధ ఉన్నా బాధ ఉన్నట్టు అనిపిస్తుంది. మనకి ఏడుపు అస్సలు రాదు. ఎంత బాధ ఉన్నా, ఫ్యామిలీలో ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి బాధ రాదు. అందరికి మనం హ్యాపీగా ఉన్నామని తెలుసా, మనకు కూడా మనకి చాలా సంతోషం ఉన్నా అని చెప్పి అనుకుంటాం. All because of Sahaj Yoga.
ఇప్పుడు చదువుకునే ముందు నువ్వు మెడిటేషన్ చేస్తావు, సో అది ఎలా చేస్తావు?
చదువుకునే ముందు మెడిటేషన్ అంటే ఇప్పుడు నేను చదువుకునేది ISPS. అది ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ ధర్మశాలలో ఉంది. అది శ్రీ మాతాజీ స్కూల్. అక్కడ మాకు ఒక టైం టేబుల్ ఇస్తారు. సో స్కూల్ ముందు వాళ్ళు చెప్తారు మాకు చదువుకోమని. ఎందుకంటే ఎప్పుడైతే మనం చదువుకుంటే అప్పుడు మన మైండ్ రిఫ్రెష్ అవుతుంది. అప్పుడు అన్ని చదువుకునేవన్నీ మనకి మైండ్కి వెళ్ళిపోతాయి. ఏవైతే చదువుకున్నావో అన్నీ మన అటెన్షన్కి వచ్చేస్తాయి. సో స్కూల్ ముందు తర్వాత ఫుట్ సోక్ డైలీ చేస్తుంది. ఫుట్ సోక్ అంటే ఉప్పు నీళ్ళలో కాలబెట్టి కళ్ళు ఉప్పు వేసుకొని ప్రశాంతంగా ఉంటుంది చేసుకుంటే.
ఓకే, అంటే ఫుడ్ ఐటమ్స్ నువ్వు అన్నీ తింటావా?
ఉంటాయి అక్కడ. అది that's foreign school. So అక్కడ ఆల్ ఓవర్ the world, దేశం లోకంలో ఎంతమంది ఉంటే అందరు సహజయోగిస్ వస్తారు. ఫెస్టివల్స్కి వస్తారు, పూజలకు వస్తారు, సహస్రార పూజకి వస్తారు, నవరాత్రికి వస్తారు అందరూ. అక్కడ ఫారినర్స్ అందరూ ఉంటారు. అది అక్కడ శ్రీమాతాజీ చెప్పింది, మా గురు శ్రీమాతాజీ చెప్పింది, the school is made for Sahaj Yogi. Sahaj Yogis ఎక్కడున్నా మనం రావచ్చు.
ఓకే, ఓకే. సో మెయిన్గా ఫుడ్ అక్కడ అన్ని ఇంటర్నేషనల్ ఉంటాయి.
అన్ని ఇంటర్నేషనల్.
సో మీరు అక్కడ అంటే లైక్ ప్లేయింగ్ టైం అట్లాంటివి, ఇంటరాక్షన్స్ అట్లాంటివి ఏమైనా ఉంటాయా? సో అది ఏ విధంగా ఉంటాయి?
అక్కడ వాళ్ళందరూ బ్రదర్స్ అండ్ సిస్టర్స్. సో మనకు తెలియకపోయినా, వాళ్ళ గురించి తెలియకపోయినా మనకు మనసు చెప్పేస్తుంది. వాళ్ళని ఎక్కడో చూసాం, వాళ్ళు మనకి బ్రదర్స్ లాగా అయిపోతారు అక్కడ. So the heart tells that you, yes, you know him from a very long time చెప్పేస్తుంది. దాని తర్వాత we play together. అక్కడ మనకి చాలా ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళొచ్చు, బ్యాడ్మింటన్స్కి, ఫుట్బాల్స్కి, కాంపిటీషన్స్కి వెళ్ళొచ్చు, క్రికెట్కి వెళ్ళొచ్చు. మనం ట్రైనింగ్ కూడా ఇస్తారు వాళ్ళు. So badminton, basketball, cricket training కూడా ఇస్తారు వాళ్ళు. So they take us outside of ISPS to play for ISPS. So డిస్ట్రిక్ట్స్కి వెళ్తాం, స్టేట్స్కి వెళ్తాం, గెలుస్తాం అప్పుడప్పుడు. So it's like a festival for ISPS when we win.
Okay. So నీలో చాలా క్రియేటివిటీ కూడా ఉంది. Like you play keyboard, right? So ఆ క్రియేటివిటీ నువ్వు ఎట్లా డెవలప్ చేసుకున్నావు?
క్రియేటివిటీ డెవలప్ చేసుకుందాం అంటే it's all about Swadhisthana. చాలా మంది ఫారెన్ సైడ్ యోగీస్ ఉంటారు, వాళ్ళకి చాలా తెలుసు, ఎందుకంటే వాళ్ళు వేరే కంట్రీస్ తిరిగి వచ్చారు. మనం ఇండియానే ఉంటాం, మనకి ఏం తెలియదు. సో దానికి వాళ్ళు మాకు నేర్పిస్తారు. They like family. వాళ్ళు మాకు నేర్పిస్తారు, ఇవి చేయండి, అవి చేయండి. So crochet is like one of a Russian art, and harmonium, keyboard foreign స్టూడెంట్స్కి అందరికి వచ్చు, ఎందుకంటే దేశాల్లో రష్యాలో ఎక్కువ వాయిస్తారు piano. So that's like a national instrument they play. Keyboard నేర్చుకుంటే హార్మోనియం ఈజీగా వచ్చేస్తుంది, ఎందుకంటే keyboards play with two hands and harmonium is one hand. అక్కడ చాలా ఇన్స్ట్రుమెంట్స్ బాయ్స్కి అక్కడ ఎవ్రీ బాయ్కి థర్డ్ క్లాస్ నుంచి 10th దాకా ఎవ్రీ బాయ్కి వాళ్ళకి తబలా వచ్చు. That's like a class for them. మాకు భరతనాట్యం, కూచిపూడి, కథక్ ఆ డాన్సెస్ వచ్చు, ఎందుకంటే మాకు డాన్స్ ఉన్నప్పుడు వాళ్ళకి తబలా ఉంటుంది. వాళ్ళ ఎంత తబలాలో ఇంప్రూవ్ అవుతే మేము అంత డాన్స్లో ఇంప్రూవ్ అవుతాం. So it's like they teach everything. So they clear, they through that ISPS got talents, many talents. So which the world wants to know, the all Sahaj Yogis, and which make we make Sahaj Yogi, like other people to Sahaj Yogi. So we go outside as a public program, we go outside and give realization as a public program.
Okay, very great.
Yeah.
Okay. So ఇప్పుడు చాలా మంది అంటే లైక్ అవుట్ సైడ్ చిల్డ్రన్స్ ఎట్లా అంటే లైక్ కాన్ఫిడెన్స్ లూస్ అయిపోతారు. When they have to perform, they get very nervous, stammering వచ్చేస్తుంది. సో వాటన్నిటికీ ఒక బెస్ట్ సొల్యూషన్?
సో మన గుండె పైన మా జగదమ్మ ఉంటుంది, దుర్గాదేవి ఉంటుంది. సో ఆ దుర్గాదేవి మనం తలుచుకుంటూ వెళ్తే, శ్రీమాతాజీనే దుర్గాదేవి రూపంలో తలుచుకుంటూ వెళ్తే అక్కడ everyone cheers for you. Everyone's like brothers and sisters in ISPS. ఎక్కడైనా వెళ్ళు, everyone is like family. So వాళ్ళు మనకి చీర్ చేస్తారు ఎంతైనా. వేరే వాళ్ళైతే, అవుట్ సైడ్ మెంబర్స్ అయితే చీర్ చేయరు. ఫ్యామిలీ మెంబర్స్ చేస్తే చెయ్యి, లేకపోతే లేదంటారు. కానీ ఎప్పుడైతే నువ్వు సహజయోగాలకు వస్తావో అప్పుడు you realize that there's a power which is creating the bond between the brothers and sisters, like a Raksha Bandhan bond. So ఎప్పుడైనా we should remember the Sahaja Yogis, brothers and sisters. I mean, yeah, all brothers and sisters support us.
Yes.
Like that. So they support us. In ISPS, we support them as cheering. ప్రతిదీ ఎప్పుడైనా వాళ్ళు మంచిగా పాట పాడుతున్నారని మేము చీర్ చేస్తాం.
ఓకే.
క్లాపింగ్, అది like clapping is the best cheering ever.
Okay. Yeah, I understand. So మీకు I mean like ఎప్పుడు అక్కడ హాస్టల్స్ లో అనుకుంటా, ఆ ఒక్క ప్లేస్ లోనే కాకుండా ఇట్లా ట్రిప్స్ కానీ ఏమైనా ఉంటాయా? I mean లైక్ అటు సైడ్ కొంచెం ఎక్కువగా స్నో కూడా ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
సో అవన్నీ కొన్ని విషయాలు కొంచెం కావాలి.
సో మేము ఉండేది హిమాలయ ప్రాంతం. సో హిమాలయ మాకు గ్రాండ్ ఫాదర్ అవుతారు, ఎందుకంటే శ్రీమాతాజీ హిమాలయాస్కి కూతురు. సో మా అమ్మ కూతురు అయితే మాకు తాతయ్య అవుతారు Himalayas. So she's in form of Shailputri. So అక్కడ స్నో ఉంటుంది, చాలా స్నో ఉంటుంది. డిసెంబర్ టు ఫెబ్ స్నో పడుతూ ఉంటుంది. ట్రిప్స్ కూడా వెళ్తాం. Every Saturday the school give us ₹60 pocket money to every student. So classes బట్టి ఉంటుంది.
okay.
సో 6 to 8 60, దాని తర్వాత 9 to 12 80 and 1 to 5 40, అలా ఎవ్రీ వీక్ ఇస్తారు.
ఓకే.
సో మనం సేవ్ చేసుకుంటే సేవ్ చేసుకోవచ్చు. రక్షాబంధన్స్కి కానీ, రాఖీ బాయిదూజ్కి కానీ అలా సేవ్ చేసుకొని అంటే మన బ్రదర్స్కి గిఫ్ట్ ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు. లేకపోతే మన ఎవ్రీ వీక్ మమ్మల్ని బయటికి తీసుకెళ్తారు. ఒక 10 మినిట్స్లో షాప్ ఉంది, టక్ షాప్ అంటాం మేము. దాంట్లో అక్కడ మోమోస్ కూడా అమ్ముతారు దాని పక్కనే.
ఓకే.
సో మోమోస్ కొనుక్కుంటాం, చిప్స్ కొనుక్కుంటాం, లేకపోతే సేవ్ కూడా చేసుకుంటాం. నెక్స్ట్ వీక్ కొనుక్కుందాం, ఎక్కువ మనీ ఉంటాయి కదా అనేసి. ఎందుకంటే మాకు 60 రూపీస్ ఇస్తారు, ఫారినర్స్కి ఏమో చాక్లెట్స్ తినాలి, సిల్క్ తినాలి, అది తినాలని. సో అవి కొనుక్కోలేం కదా. సో వాళ్ళు కొంచెం ఓపిక పెట్టుకొని సేవ్ చేసుకుంటాం. అందుకే పేరెంట్స్ మనకి స్నాక్స్ కూడా పంపిస్తారు అసలు పార్సల్స్.
ఓకే.
అండ్ ఎవ్రీ ఇయర్ మేము ట్రియూండ్కి వెళ్తాం. సో ట్రియూండ్ అది ఒక ట్రెక్కింగ్ పాయింట్. సో మా స్కూల్ నుంచి అక్కడికి ఒక 10 కిలోమీటర్స్ మాక్సిమం ఉంది. సో మేము ఎవ్రీ ఇయర్ ట్రెక్కింగ్కి వెళ్తాం.
ఓకే.
సో అక్కడ బాగా చలి ఉంటుంది. అక్కడ నుంచి మేము స్నో పాయింట్ కానీ ఇలాకాకి వెళ్తాం. Ilaka is like fully snow point.
అది హిమాలయకి కింద పాట అంటారు.
Okay. Yeah!
Like that. So we go to many trips. అప్పుడప్పుడు చండీగఢ్కి, ఢిల్లీకి బిగ్ Trips కూడా వెళ్తాం.
Okay.
దాని తర్వాత అక్వేరియంస్కి, లేకపోతే Palampur is like Palampur tea shop, tea store, it's which is very popular in Palampur. So that is made for tea leaves. They make tea leaves there.
Yeah! Yeah! I know it.
Yeah!
I know it.
Yeah!
So, ఇది బావుంది. సో, మీరు రక్షాబంధన్ కడతాము అనేసి అన్నారు.
హ్మ్.
So, how you make that celebration?
So we make handmade rakhis with strings. So మనం దారాలు తీసుకొని మనం నాట్స్ చేస్తాం. నాట్స్ అని తెలుసు కదా మీకు?
Okay. Yeah! Yeah!
NATS చేస్తాం.
ముడి ఇలా ఇలా ముడి వేసేసి.
ఆ! ముడే ముడే. ఆ! ముడి ఏస్తాం. దాని తర్వాత రక్షాబంధన్ మేము ఎందుకు చేస్తామంటే let our innocence and wisdom also be with our brothers.
Okay. Okay.
Let our love be shared. So it's given. So every year boys మన రాఖీని ఒక డైమండ్ లాగా దాచుకొని పెడతారు.
Oh! Nice. Very great.
ఒక బాక్స్‌లో. దాని తర్వాత the school gives ₹250 for the Raksha Bandhan gift for our brothers and sisters.
హుహు.
So 250లో, I mean, మనకి చాలా మంది బ్రదర్స్ ఉంటారు కదా ఇయ్యాలని. సో అందుకు మేము సేవ్ చేసుకుంటాం వాళ్ళకి.
అవును.
మనీ మనమే సేవ్ చేసుకుంటాం. అండ్ మాకు ధర్మశాల తీసుకెళ్తారు. Dharamshala, it's a very famous place for the cricket stadium.
హ్మ్.
So తీసుకెళ్తారు మమ్మల్ని. తీసుకెళ్ళి మేము ఏది కావాలంటే, మా బ్రదర్స్‌కి ఏం కావాలంటే కీ చైన్ గానీ, ఫుడ్ గానీ, బుక్స్ కానీ, గేమ్స్, ఊనో కార్డ్స్ అలా తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మళ్ళీ వచ్చేస్తాం. అలా ఒకరోజు సిస్టర్స్ వెళ్తే, ఒకరోజు బ్రదర్స్ వెళ్తారు. సో బ్రదర్స్‌కి సిస్టర్స్ తెలియకూడదు అనేసి గిఫ్ట్ ఏం కొనుక్కున్నారని.
ఓహ్! Okay.
Like that.
Okay. Nice. So, ఇప్పుడు నార్మల్‌గానైతే బయట మన బ్రదర్స్‌కి అయినా కూడా నేను చాలా మంది చూసాను. సో, అది కట్టినాక కొన్ని డేస్‌కి ఉంచుకుంటారు. అది ఇంకా డస్ట్‌బిన్ ఎళ్ళిపోతది.
హ్మ్.
Nowadays they are not hiding all those Rakshabandhans అన్నమాట. కానీ there it is different.
ఆ!
So, this is very good to know that you are having for what will be tying the Raksha Bandhan, the love and wisdom, not only with our sisters, it should also even we are also even transforming that to brothers.
హ్మ్. Yeah! Yeah!
So, ఇది చాలా ప్లస్ పాయింట్.
హ్మ్.
ఇది బయట ఎవరికీ తెలీదు. నార్మల్‌గా రక్షాబంధన్ ఎప్పుడైతే ఫెస్టివల్ ఉంటుందో అప్పుడు they'll go, they'll tie and they'll pray to God that their brother should be very happy and without any negative negative fights.
హ్మ్. Yeah! Fights.
So, they have to be very good అనేసి వాళ్ళు ప్రే చేస్తారు.
ఆ!
బట్ So many of them don't know.
Yeah.
But there you are celebrating every day, and the love which you are sharing is very different kind of thing.
So yeah.
These all are seen in our traditional days, but now it is very new and it is very different, right? So this one everyone should learn. So you have given a very good message.
I mean, if they come to Sahaj Yoga and know the importance of a brother and sister's bond, so they get to know the exact meaning of that. So వాళ్ళకి వచ్చేస్తుంది ఆ meaning. So that's why we are doing a public program on everywhere. Like ఎక్కడికైనా వెళ్ళు, ఒక 3 days public program, self realizations ఇస్తూనే ఉంటారు. So Shri Mataji has the only one desire, which she wants to see the whole world full of Sahaja Yogi, the whole world, literally everyone, every single one. So మనకు తెలుసు ఆ రోజు ఎప్పుడో వస్తుంది, లైక్ నెక్స్ట్ 10 ఇయర్స్ కానీ నెక్స్ట్ 30 ఇయర్స్ కానీ వస్తుంది. That's fixed because the population of Sahaja Yogis is like more than half of the world.
Yes. So ఇప్పుడు మనకి ఇది నిర్మల్ స్కూల్ అని కూడా అంటారు. సో నిర్మల్ స్కూల్లో if outsiders, if they want to visit, will they allow?
Mostly Sahaja Yogis, yes, but not the outsiders.
Oh, okay.
And they can see from outside, but if the Sahaja Yogis come, so they have to take a permission from our principal, Sir Baby. So they have to take the permission. They can visit the school and they can enjoy Annapurna, our Anna food. And then if they come in a like in a if they come in May or Navaratri time, so yeah, they can come inside without the permission because there's one day particular for people for the visit.
Okay. So ఇప్పుడు నువ్వు 7th క్లాస్లోనే ఇంత మంచిగా మాట్లాడుతున్నావు, ఇంత నాలెడ్జ్ ఉంది నీకు. So what is your goal?
The goal is nothing but the seva to Shri Mataji. Save చేస్తే అదే ఒక గోల్.
Okay.
లైక్ ఏమైనా అవ్వు, పెద్ద అయిన తర్వాత ఉంటామా శ్రీమాతాజీ లోటస్ ఫీట్ కాడ ఉంటామా ఉండదు, అదే ఒకటే కోరిక. ఉండాలని కోరిక ఉంది.
Okay, very big dream.
Yeah, I mean, it's not a big but very strong one. You have to, any obstacles, like family members అంటూ ఉంటారు, ఇదెందుకు వేరే తీసుకోవచ్చు కదా, ఎందుకు గురు గురు అంటారు, ఏముంది ఆమె అనేసి ఫ్యామిలీ మెంబర్స్ అంటూ ఉంటారు. Like they are like kind of that, like వాళ్ళు అనుకుంటే ఏం యోగా మంత్రాస్ ఏంటి, ఓం త్వమేవ అదేంటి అనేసి.
Yes.
So it's like it's very difficult. It's like very strong. Yeah.
So your main goal is to stand in the Sahaja Yoga.
Yeah.
Okay. So you have tasted the sweetness in this Sahaja Yoga.
Yeah. I mean, there's a lot of sweetness.
So that is the reason You are not able to leave that. And if you are going to leave that, you think this is only the your goal.
Yeah.
Because once we get out of this, we'll miss what we are having, all the good things. Outside, the society is very bad. So you have given a very good lesson that we have to be with divine.
Yeah.
చాలా thanks. నీ గోల్ చాలా బాగుంది. అంటే టోటల్గా నువ్వు ఒక మంచి మెసేజ్ ఇచ్చావు సొసైటీకి. ఇప్పుడున్న ప్రెసెంట్ సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇచ్చావు. ఏంటిది? మనము డివైన్ తోటి ఉండాలి అని. సో డివైన్తో ఉండి, ప్రశాంతంగా ఉండి, మెడిటేషన్ చేసుకొని, మన థింగ్స్ మీద బ్యాలెన్స్డ్గా ఉండి, మన చదువు మనం నార్మల్గా బ్యాలెన్స్ చేసుకొని మనం చదువుకుంటే అది ఈజీగా మనకి అర్థమవుతుంది and it will be registered in our minds for longer time. And moreover, the bond between our classmates should be like a brother and sister.
Yeah.
And ఇంకో మెసేజ్ కూడా, ఇంకా చాలా మెసేజెస్ ఇచ్చాం that you'll be sharing all the things, the Raksha Bandhan, importance of Raksha Bandhan, and the things how you'll be saving the money for brothers Raksha Bandhan and giving treats for brothers and sisters.
Yeah. Yeah.
You go enjoy, and you are very creative and very talented that మీరు బయటికి వెళ్ళి ఈ యొక్క మంచిగా ఉన్నందుకు మీరు హ్యాపీనెస్, మీ హ్యాపీనెస్కి రీజన్ అయిన ఈ మెడిటేషన్ని మీరు అందరికీ చెప్తున్నారు త్రూ ప్రోగ్రామ్స్. సో ఇంత చిన్న ఏజ్లో ఇంత మెరాక్యులస్ థింగ్స్ మీరు చేస్తున్నారు అంటే definitely everyone has to follow this meditation.
Yeah.
And this meditation is named as the Sahaj Yoga meditation, which is throughout the world, and half of the world is following this Sahaj Yoga.
And this was also Mahayoga. So
This is also called the Mahayoga.
Yeah.
Wow, this is great.
And also this is always free.
Yeah, okay.
Yeah. So no one will charge for you to do the meditation. I mean, whereas వేరే yoga చేస్తారు. So this yoga doesn't.
Yes. So they are all the fake one.
Yeah.
So this is the very good thing which God, the universe, she herself has given this opportunity for everyone else, where we can lead our lives and become a tapas.
Yeah. Yeah.
Yes. So very good message. So I understood only one thing. Even I myself also learned this, that being with divine.
Yeah.
So it is a very strong thing where we fall in our success life, to get success in our life, wherever we fall, this is only because of lacking of divine energy.
Yeah. Yeah.
Thank you so much.
You're welcome.
Thank you so much, Nitya.
I have to also thank you.
Yeah. We have to know.
Yeah.
And not only we, our society have to learn from you.
The whole world have to know about this.
Not only listening to this, understanding this, appreciating you, we have to learn and we have to implement in our daily lives.
Yeah.
Thank you so much, Nitya.
Thank you.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.